చింతకాయలు అమ్మేట ఆయనకు సిరిమంతం వస్తే ఇషీ వంక తింకరున్నాయి ఏం కాయలని అడిగిందట. ఇగో వీళ్ళ కథ సుతం అట్నే ఉన్నది. జరంతా పవర్ పెరిగే వరకు కండ్లు నెత్తిలకెక్కినట్టున్నాయి. మనుషుల మీద ఎట్లా పడితే అట్లా ఒళ్ళుతే ఒళ్ళిండ్రు గాని దేవుళ్ళ మీద ఇసొంటి మాటలు మాట్లాడతారా? కొంచెమన్నా ఉండాలే కదా. ఎంత పెద్ద కొలువుల కూసున్నా జరంతా వెనక ముంగట చూసుకొని మాట్లాడాలి. అగో ఈ పిల్లేంది ఇంత గరం గరమైతున్నదని అనుకుంటున్నారా? కానీ మీరు చూసిందంటే నాకంటే గరమైతారు.
Bathukamma పూలు Bathukamma Bathukamma అంటే అందరూ ఏమనుకుంటారంటే దాని చుట్టూ తిరిగిండ్రు. ఆ Bathukamma పూల లోపల బాటిల్ ఉంటుందని వాళ్ళకి తెలియదు మహిళలకు.
వామ్మో, చూసిండ్రా ఎంత మాట అన్నాడో. ఇగో మల్లో పారి చూపిస్తున్నా, మంచిగా చూడుండ్రి.
Bathukamma పూలు Bathukamma Bathukamma అంటే అందరూ ఏమనుకుంటారంటే దాని చుట్టూ తిరిగిండ్రు. ఆ Bathukamma పూల లోపల బాటిల్ ఉంటుందని వాళ్ళకి తెలియదు మహిళలకు.
చూసిండ్రు కదా, Bathukamma కు నడిమిట్లనట మందు బాటిలుంటదట. ఈ నెలలో ఎరికే కదా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు అంత పెద్ద కుర్చీలో కూర్చొని ఇసొంటి ఇల్వ తక్కువ మాటలు మాట్లాడుతుండు. ఈయనకు ఏమన్నా తలకాయ ఉన్నదా? మనం Bathukamma పేర్చినప్పుడు నడిమిట్ల పసుపుతోని గౌరమ్మను తయారు చేసి పెడతాం. మమ్మల మంచిగా చూడు గౌరమ్మని మనసు నిండా మొక్కుతాం. కానీ గీయన చూసిండ్రా ఎంత బలుపు మాటలు మాట్లాడుతున్నాడో. అప్పట్లో ఇదే చెయ్యి పార్టీ లీడరు జీవన్ రెడ్డి సార్ సుతం ఇట్లనే మాట్లాడిండు. నడిమిట్ల మందు సీసాలు పెట్టి Bathukamma ఆడుతున్నదన్నాడు.
తప్పిపోయి మళ్ళీ నచ్చారంటే టీఆర్ఎస్ Bathukamma మీద లిక్కర్ బాటిల్ పెడతారు.
మన తెలంగాణోళ్ళం Bathukamma పండుగ ఎంత మంచిగా చేసుకుంటాం. కానీ గీ షేయి పార్టీ వాళ్ళకు అసోయే లేదాయే. మనం దేవుళ్ళను మొక్కుతా అంటే అండ్ల మందు సీసాలు ఉన్నాయని మోర్దపు మాటలు మాట్లాడుతున్నారు. వీళ్లకు తెలంగాణ పబ్లికే బుద్ధి చెప్పాలే, ఆ గౌరమ్మ తల్లే శిక్ష వేయాలే.